ఈరోజు Telangana high court G O number nine ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం బీసీల కోసం స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించే నిమిత్తం తీసినటువంటి జీవో నెంబర్ నైన్పై స్టే విధించింది. అదేవిధంగా స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ కూడా స్టే ఇవ్వడం జరిగింది.
ఎన్నికలకు కూడా ఇచ్చిండా బాబు?
కారణం ఏంటంటే జీవో నెంబర్ నైన్ ఆధారంగా చేసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ల బీసీ కోటా మీదనే నోటిఫికేషన్ ఇవ్వబడినందున స్టే ఇస్తున్నట్లు కోర్టు తెలియజేయడం జరిగింది. ఇదంతా ఒక రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి ప్రభుత్వానికి ముందు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి అనే హామీ ఇచ్చినప్పుడు ప్రాసెస్ ఏందో తెలియదా?
అవగాహన లేదా?
తెలియకుండానే ఇదంతా కొనసాగించిందా? బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు అమలు కావాలంటే యాభై శాతం క్యాప్కు సంబంధించినటువంటి ఎత్తివేత జరగడం, తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టడం అనేది జరగాలి. అది కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి పని. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీతో మాకు సంబంధం లేదన్నట్టు కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ బీసీ రిజర్వేషన్లకు పూర్తిగా వ్యతిరేక వైఖరిని ప్రదర్శించింది. కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉండడం కారణంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రం వరకు మాత్రమే చేయవలసిన ప్రాసెస్ను చేసినప్పటికీ రిజర్వేషన్లు అందించే విషయంలో కేంద్రంతో సయోధ్య లేని కారణంగా, బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా ఉన్న కారణంగా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అయినందున సిద్ధాంతపరమైనటువంటి విభేదాలతో ఈరోజు బీసీలకు దక్కవలసినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు దక్కకపోగా బీసీలను నడి రోడ్డు మీద ఇవాళ కాంగ్రెస్ బీజేపీ పార్టీల లోపం, అవగాహన లోపం, పాలనా లోపం, స్వార్థపూరితమైనటువంటి పాలనను కొనసాగిస్తున్న దాని కారణంగానే ఇలా బీసీలను నడి రోడ్డు పైన నిల్చ రిజర్వేషన్ల బిల్లును నిలబెట్టిన సంగతిని ఈరోజు బ్లూ ఇండియా పార్టీ బట్టబయలు చేస్తున్నది. పది సంవత్సరాలు రాష్ట్రాన్ని పాలించి అధికారాన్ని అనుభవించినటువంటి బీఆర్ఎస్ గతంలో బీసీలకు లోకల్ బాడీ ఎలక్షన్లలో రిజర్వేషన్లలో అన్యాయం చేయడమే కాకుండా ఇప్పుడు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు చోద్యం చూస్తూ ఉన్నది. మరి బీసీల ఓట్లతోటి ఈరోజు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలవలేదా? ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి గెలిచిన ఎంపీలలో బీసీ ఓట్లు లేవా? మీకు పార్టీలు ముఖ్యమైనప్పుడు మరి బీసీ ఓట్లు వేయించుకున్నామన్న కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు బీసీ రిజర్వేషన్లను బట్టబయలు చేస్తూ నీరు గార్చినటువంటి విధానాన్ని ఈరోజు బ్లూ ఇండియా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. అందుకోసమే బ్లూ ఇండియా పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. దాని సిద్ధాంతమే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు అనేది. రాజ్యాంగంలో ఎక్కడ కూడా యాభై శాతం క్యాపు గురించి ప్రస్తావన లేదు. రాజ్యాంగంలో యాభై శాతం క్యాప్ ఎత్తివేయకూడదని కూడా ఎక్కడ ప్రస్తావించలేదు. అది కేవలం సుప్రీంకోర్టు విధించినటువంటి ఒక తీర్పు మాత్రమే. మరి అనివార్య పరిస్థితులు వచ్చినప్పుడు ఎంపరికల్ డాటా ఉన్నప్పుడు తప్పనిసరిగా ట్రిపుల్ టెస్ట్కి అనుకూలంగా ఇక్కడ ప్రాసెస్ జరిగినప్పుడు ఎందుకు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడం లేదు? ఎందుకు ఎటువంటి ఎంపరికల్ డాటా లేకుండా, ఎకనామిక్ సర్వే లేకుండానే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ నలభై ఎనిమిది గంటల్లో ఈ భారతదేశంలో అమలు చేసుకునే స్థితి వచ్చింది? ఎందుకు ఈరోజు ఎంపరికల్ డాటా ఉన్నా, ట్రిపుల్ టెస్ట్కి అనుకూలంగా ఉన్నా, అదే సుప్రీంకోర్టు యాభై శాతం క్యాప్ను విధించినప్పుడు ఎంపరికల్ డాటాను అనుసరించి మార్చుకోవచ్చని చెప్పినప్పుడు కూడా ఎందుకు ఈరోజు బీసీలకు రిజర్వేషన్లు దక్కలేవంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులంతా ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు మన చేత స్థాపింపబడలేదు, మన చేత నడిపింపబడతలేదు. మన చేత స్థాపింపబడ్డ రాజకీయ పార్టీలు ఉన్నప్పుడు, మన చేత స్థాపింపబడ్డ రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చినప్పుడు మాత్రమే మన సమస్యలు పరిష్కరించబడతాయి. అందుకోసమే ఇక నుంచి మనం మేల్కొనాలే. మన ఓటు మనం వేసుకొని మన పార్టీలను గెలిపించి మన ప్రజ మన అభ్యర్థులను మన ప్రతినిధులుగా ఈరోజు చట్టసభలకు పంపించినప్పుడే రాజ్యాంగం ఫలాలను పూర్తిగా మనకు అందేటట్లు చట్టాలు చేయబడతాయన్న విషయాన్ని మీరు అందరూ గుర్తుంచుకొని ఇకనైనా మన ఓట్లు వేసుకొని మనకు మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల పైన తిరుగుబాటు చేయండి, సభ్యతలకు రాజీనామా చేయండి, పార్టీల పదకు రాజీనామా చేసి బయటకు వచ్చి వాళ్ళ మేకవన్య పులి కథలను, కుట్రలను, ద్రోహాలను బయట పెట్టి ఈరోజు వాళ్ళని నడి రోడ్డు మీద నిలబెట్టి మనకు కావాల్సిన అధికారాన్ని మనం చేజిక్కించుకునే ఆత్మగౌరవంతో ముందుకు పోవాలని, అంతవరకు మీరందరూ ఆ రాజకీయ పార్టీలను బహిష్కరించి బయటికి రావాలని ఈరోజు బ్లూ ఇండియా పార్టీ పిలుపుని పిలుపునివ్వడం జరుగుతుంది. జై బ్లూ ఇండియా పార్టీ, జై బీసీ.